అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. సంక్రాంతి సెలవుల్లో ట్రిప్లో భాగంగా రెండో రోజు సాయంత్రంగా, అంటే రాత్రి ఏడు గంటల ప్రాంతంలో మేము అరుణాచల శివుణ్ణి దర్శించుకోవడానికి వెళ్ళామండి. ఆ అరుణాచలం టెంపుల్లో మనకు ఫోన్ అలో ఉంటుందండి. కాకపోతే బయట తీసి ఫోన్ యూజ్ చేయడానికి లేదు. ఇది మోక్ష మార్గం ద్వారా నేను బయటకు వస్తున్నదండి. మోక్ష మార్గం మీకు తెలిసి ఉంటుంది. గిరివలయంలో అదొక మోక్ష మార్గం ద్వారా బయటకు వస్తే మోక్షం లభిస్తుందని చెప్పి అందరూ అంటారు. ఫస్ట్ మొదటగా నేను వచ్చాను, తర్వాత నా కుమారుడు వచ్చాడు. అందరూ ఈజీగానే వచ్చేసారండి. తను నా మరదలు కూతురు. చాలామంది ఇరవై మంది దాకా వెళ్ళామండి. తను నా పెద్ద బిడ్డ హారిక. తను B S C sorry pharmacy first year చదువుతుందండి. అందరూ ప్రశాంతంగా వచ్చేసారు. కాకపోతే నా రెండవ మరదలు చాలా ఇబ్బంది పడింది, లాగాల్సి వచ్చింది. కొద్దిగా లావు ఉంటుందన్నమాట, దానివల్ల కొద్దిగా లాగాల్సి వచ్చింది. ఇబ్బంది లేకుండా వచ్చేసారు, అందరూ బయటకు వచ్చేసారు. పిల్లలైనా కూడా పద్దెనిమిది పద్నాలుగు కిలోమీటర్లు హ్యాపీగా. తనే నా మరదలండి, చాలా ఇబ్బంది పడుతుంది మోక్ష మార్గంలో చూడండి. దాని తర్వాత మేము అందరం ఇరవై మంది హ్యాపీగా పద్నాలుగు కిలోమీటర్లు గిరివలయం చేశామండి. పిల్లలు ఎంత ఎటువంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా గిరి ప్రదక్షిణ అయితే చేశారు. వాళ్ళ ఓపికకు ఒక సెల్యూట్ కొట్టచ్చు. మోక్ష మార్గం అండి ఇది, మీకు తెలిసే ఉంటుంది. ఇంకా మా బావగారండి అక్కడ వస్తున్నది మా బావగారు. మేము అరుణాచలంలో శివ సన్నిధి అనేటువంటి ప్రాంతంలో రూమ్ తీసుకున్నామండి. అంటే మాకు పెద్ద హాల్ ఇచ్చారు. మేము ఇరవై మంది ఉన్నాం కాబట్టి ఇక్కడ భోజనాలు పెడతారండి. భోజనాలు పెడుతూ టిఫిను, భోజనము, రాత్రి భోజనం కూడా వాళ్ళే పెడతారు. పర్ హెడ్ మూడు వందల రూపాయలు తీసుకుంటారండి. అకామిడేషన్ అయితే సూపర్గా ఉంది. ఫ్యాన్లు ఉన్నాయి, ఎటువంటి దోమలు లేకుండా, టాయిలెట్స్ నీట్గా మెయింటైన్ చేస్తూ బాగుందన్నమాట. ఇక్కడ ఓపెన్ ఏరియా కొద్దిగా పార్కింగ్ కూడా పెట్టుకోవచ్చు. ఇది కరెక్ట్గా రమణ మహర్షి ఆశ్రమం ఎదురుగ్గానే ఉంటుంది. వెళ్ళండి, విజిట్ చేయండి. అరుణాచల శివుడి కటాక్షం పొందండి. Thank you.